హే హాయ్, అనసూయ వెండితెరపై గ్లామర్ పాత్రలు చేయనప్పటికీ నటనతో అందరినీ మెప్పిస్తుంది. ప్రస్తుతం అనసూయ పుష్ప 2లో దాక్షాయణి పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. సినిమాలు, తన కుటుంబ విషయాలు తప్ప రాజకీయాల గురించి అనసూయ కమెంట్స్ చేయడం చాలా అరుదు. అయితే మహిళలకు సంబంధించిన విషయాలలో తనపై ట్రోలింగ్ జరిగినప్పుడు అనసూయ ఘాటుగా స్పందిస్తూ ఉంటారు. చాలా మంది టాలీవుడ్ సెలబ్రిటీలు ఇటీవల ముగిసిన సార్వత్రిక ఎన్నికల్లో తమకు నచ్చిన పార్టీకి సపోర్ట్ చేస్తూ బిజీగా కనిపించారు. కానీ అనసూయ పాలిటిక్స్ జోలికి వెళ్లకుండా తన ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ తన సినిమాలు చేసుకుంటూ గడిపారు. యాంకర్ శ్యామల వైసీపీకి మద్దతు ఇస్తూ ఎన్నికల ప్రచారం చేసింది. పవన్ పై ఘాటైన విమర్శలు కూడా చేసింది. అయితే అనసూయ మాత్రం కంప్లీట్ గా పాలిటిక్స్ కి దూరంగా ఉన్నారు. అయితే సడన్ గా అనసూయ pawan kalyan ఈ ఎన్నికల్లో సాధించిన విజయంపై ఆసక్తికరంగా వ్యాఖ్యలు చేసింది. అది కూడా సరైన టైంలో స్పందించారు. pawan kalyan అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన తర్వాత తొలిసారి తన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఆశీస్సులు తీసుకున్నారు. గురువారం రోజున pawan kalyan చిరంజీవి ఇంటికి వెళ్లారు. అక్కడ మెగా ఫ్యామిలీ సభ్యులు రామ్ చరణ్ ఉపాసన, వరుణ్ తేజ, లావణ్య త్రిపాఠి, చిరంజీవి సురేఖ దంపతులు, అక్క చెల్లెళ్ళు పవన్ కి ఘనంగా స్వాగతం పలికారు. మంగళహారతులు పట్టారు. pawan kalyan, చిరంజీవి, సురేఖ తన తల్లి అంజనాదేవి ఆశీస్సుల్ని తీసుకున్నారు. సంబరాలు అంబరాన్ని అంటాయి. ప్రతి మెగా అభిమాని ఎమోషనల్ అయ్యేలా అన్నదమ్ముల మధ్య ఆప్యాయతలు వెల్లివిరిశాయి. ఈ దృశ్యాల్ని అనసూయ పోస్ట్ చేస్తూ క్రేజీగా కమెంట్స్ చేశారు. ఇది కేవలం ఆరంభం మాత్రమే, నాయకుడు వచ్చాడు, పవర్లో పవర్ స్టార్ అంటూ అనసూయ పోస్ట్ చేసింది. ఇది నిజమైన ప్రేమ అంటూ చిరంజీవి పవన్ మధ్య అనుబంధం గురించి పోస్ట్ చేసింది. అనసూయ పోస్ట్ ప్రస్తుతం Viral అవుతుంది. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.